అరే ఏమి, అరే be logical, be logical. Stepney tyre కు నట్టు ఉంటది. నేను వచ్చి నట్టు పీకన్నా రాకుంటే నేను వచ్చి తీయాలనా? రాకుంటే నేను వచ్చి తీయాలనా? రాకుంటే నేను వచ్చి తీయాలనా అంటన్నా. ఏం చెప్తున్నావు? ఏం మాకు తెలుసు చట్టము. ఏమి బాబు, ఆహా, నువ్వు ఇవన్నీ చెప్పాకు, చట్టం మాకు తెలుసు. నీ ఇష్టం వచ్చిన నువ్వు అడుగుతావా? నీ ఇష్టం వచ్చిన నువ్వు అడుగుతావా? ఏం స్టెప్ని ఎట్లుంటుంది తెలియదా? టైర్ ఉండేది తెలియదా? ఆ టైర్ ఉండేది తెలియదా నీకు? టైర్ ఉండేది తెలియదా? ఏం మాట్లాడుతాను, టైర్ ఉండేది తెలియదా? ఏ లాజికల్ గా ఉండు, ఇట్లా నా పని చేసేది. లాజికల్ గా ఉండు. ఆడ ఏమైనా బ్యాగ్ లో గీగులు ఉన్నాయి? టైర్ స్టెప్ని టైర్ కూడా ఇప్పుడు నట్టు పీకాలని పీకాక ఎవడు పెడతాడు? మీరు ఓపెన్ చేయండి, చూసుకోండి, మొత్తం చూసుకోండి. కావాలంటే ఎవడు వద్దంటాడు, కావాలంటే తీసుకో, చూసుకో. అయితే నేను వచ్చి నట్టు తీయాలనా అంటే నువ్వు ప్రతి ఒక్కంతా మొత్తం ఇప్పి చూపిస్తావా? చెయ్యి, మళ్ళీ ఎవడు తెప్పెట్టుకుంటాడు? ఏం మా మాత్రం లాజిక్ లేదా? అడగండి, అతన్ని అడగండి ఏం అడిగినాడు. టైర్ స్టెప్ని టైర్ నట్టు తీసి మేము మళ్ళీ పెట్టుకోవాలంట, మేము వచ్చి దిగి తీయాలంట. ఏం కనపడదా? స్టెప్ని టైర్ కనపడదా? నట్టు అనేది కనపడదా? ఏమన్నా బ్యాగా ఇంకొకటా? ఇది ఇట్లా నా టైం వేస్ట్ చేసేది. ఏం ఇంకా మస్తుగా ఉన్నాయి చూసుకో. సరే నాకు కాదు చెప్పడము. స్టెప్నీ టైర్ నట్టు ఉంటుంది, ఆ నట్టు కనపడి ఆ నట్టు నేను అది తీయాల్సింది. ఇప్పుడు నట్టు తీయాలనా? రేపు ఇప్పుడు దాంట్లో ఏమైనా డబ్బులు ఉన్నాయని దాన్ని తీయమంటే తీయాలనా? నా వైపు ఎందుకు కోపంగా చూస్తాను? ఎందుకు కోపంగా చూస్తాను?
అసలు మిమ్మల్ని ఏమన్నారు?
మీరే సీరియస్ అవుతున్నారు సార్, ఇక్కడ ఏం లేదు సార్.
అవును, అసలు
అతన్ని అడుగు, ఏం అడిగినాడు అడుగు.
ఆయన కూడా ఏం మాట్లాడలేదు సార్,
అలా కాదు.
విషయం నన్ను అడుగుతాను కదా, మీ సైడ్ అడగండి.
ఆయన కూడా ఏం అనలేదు సార్, మీరే సీరియస్ అవుతున్నారు. మీరే సీరియస్ అవుతున్నారు సార్ కూడా ఏం మాట్లాడలేదు సార్,
ఏం మాట్లాడినాడో ఒకసారి తీసి చూపించండి.
ఆయన ఏం మాట్లాడలేదు.
ఏం అడిగినాడో తీసి చూపించండి. పాత రికార్డు తీసి చూపించండి. ఆడ రికార్డు చూడు.
నేను వచ్చాను, వచ్చిన తర్వాత నేను వచ్చిన తర్వాత
రికార్డు మీరు ఇప్పుడు వచ్చినారు, మీ ముందే ఏమొచ్చిందో చూడండి. మీ మంజునాథ్ రెడ్డి గారు మీ ముందే ఏం జరిగిందో కనుక్కోండి.
చెప్తున్నా.
ఏది సర్ది చెప్పేదానికి మేమేం తప్పు చేసినామా? సర్ది చెప్పడానికి మాకెందుకు చెప్తున్నా? మీ సైడ్ అడగండి, మీ సైడ్ అడగండి, మీ సైడ్ అడగండి, మీ సైడ్ అడగండి, మీ సైడ్ చేయండి, డ్యూటీ చేయండి, హ్యాపీగా చేయండి.
నేనేం డ్యూటీ చేసాను.
రండి మా అందరు దిగండి, హ్యాపీగా చేయండి. ఎవరు డ్యూటీ ఆపినారు? మీది డ్యూటీ ఆపినామా?
ఎందుకు దాంట్లో ఏం లేదు చెప్పండి అంటే
స్టెప్ని అతనేంది దిగి రావాలంటే స్టెప్ని టైర్ తీయాలన్నా ఇప్పుడు నట్ బోల్ట్ ఏది ఏది ఓపెన్ కావాలా?
ఇబ్బంది కదా సార్, అది ఓపెన్ కాకుండా సార్, ఓపెన్ కాలేదు అది.
డిక్కీ ఓపెన్ చేయాలా వెంటనే?
అది
ఏది ఓపెన్ కావాలా చెప్పమ్మా? ఏది ఓపెన్ చెప్పమ్మా? ఏది ఓపెన్ కావాలా సార్?
జర జర జర.
టైం వేస్ట్ చేస్తే దేని కింద ఉంది? నీ కింద అంటే ఏం చేయాలా? తీసి ఏం చెప్తున్నారు మీరు? అంటే ప్రతి ఒక్కరిని ప్రతి బండి ఆపి ఇట్లా తీపిస్తారా? అంటే మెకానికల్ పార్ట్స్ లేకపోతే ఇంజన్ కూడా తీయమంటావు. ఇంజన్ లోపల ఏమైనా ఉందేమో తీద్దామా పోయి bonnet. Be logical, you can do 10 things instead of one thing. ఒక్క పని చేసే బదులు 10 చేయొచ్చు. ఏం ఆడ కనబడట్లేదా? వాడాల కామన్ సెన్స్. పిల్లోళ్ళు ఉన్నారు, వచ్చింది హోటల్కి, ఇక్కడ ఏమీ లేవు. ఇది తీయమంటావు, రేపు పొద్దున ఇంకోటి తీయమంటావు, ఈ లైట్ లోపల ఏముందో తీయమంటావు. ఓ 10 బండ్లు ఉంటాయి ఈ లోపల పోయినవి. పవర్ చూపిస్తున్నావు అంతే. వచ్చి దిగి అది తీసి చూపించాలి నీకు
మేమే తీసుకున్నాం యాక్చువల్ గా దీనికి ఇక్కడ ఉంటుంది మేమే తీసుకుంటాం.
చాలు. నువ్వేమన్నా వచ్చి దిగి తీయాలంట, వచ్చి దిగి తీయాలనా?
లేదు కాబట్టి తిమ్మని చెప్పినాము.
లేదు కాబట్టి తిమ్మని చెప్పిన మీ దగ్గర లాగుంటుందని.
కాబట్టి నాకు తెలియదా?
మామూలుగా మిగతా వెహికల్స్ అయితే ఇట్లా వస్తుంది లాగితే లేదు కాబట్టి తిమ్మని చెప్పినాం అంతే.
You are displaying power, you are displaying power మా, you are displaying power. వచ్చి దిగి చూపించాలి. ఎవరు మా అడిగింది? ఎవరు నువ్వా? ఎవరో ఒకరు వచ్చి మా వాడు వచ్చి పిలుస్తున్నాడు. ఏంది ఇది? What you mean? మీరు ఇది కనుక్కోండి. You ask him, you ask him. మీరు రాకముందు ఏం జరిగిందో అడగనుకోండి. మరి మీరు కూడా వచ్చేది నా వైపు చూసి చెప్తాండ్రు. దాని ముందు ఏమైందని అట్ట కాదు, మీరు మీకు తెలియనప్పుడు నాది కనుక్కోండి, అటువైపు కూడా కనుక్కోండి, అటువైపు కూడా కనుక్కోండి, ఏమనేది అటువైపు కూడా కనుక్కోండి. ఏం మీరు వచ్చి నన్ను అడుగుతుంటారు? అటువైపు అడగండి ఏమైందని. నన్ను కొన్ని ఎందుకు అడుగుతాండ్రు? Enough, enough Manjunath Reddy, we know. నువ్వు అట్లా కాదు, ఇది ఏం తెలుసా, ఇదేం తెలుసా, ఎవడు సాఫ్ట్ స్పోకెన్ ఉంటాడో మీ వాళ్ళకి అది అలవాటు. ఏం మాకు తెలియదా? ఏం చెప్తాండ్రు మంజునాథ్ రెడ్డి? మీరు వచ్చి నన్ను అడుగుతాను రే ఏమైందని అటు సైడ్ అడగండి. ఇప్పుడు రండి మా కెమెరాలతో మొత్తం తీయండి, మా ఏముందో చూద్దాం. ఏం చెప్తారు? చట్టం నీకు ఒకటి తెలుసా? చెప్పు
మాట్లాడుతున్నారు కాబట్టి నేను చెప్తున్నా, వాళ్ళు అతనే మాట్లాడలేదు.
మంజునాథ్ రెడ్డి, మీతో నేను మళ్ళీ ఫోన్లో మాట్లాడతాను. I talk over phone, let us discuss. ఎందుకంటే అందరి ముందు బాగుంటుంది. పోయి 10 బండ్లు ఉంటాయి ఈ లోపల పోయినాయి. వస్తాను.
బాబు జరగమ్మా, జరుగు జరుగు.
నాది దుబ్బని సరిపోదు. ఎవరో ఒకరు సర్వీస్ తీసుకుంటే వాడుకోవచ్చు.
పక్క జరగండి.
దాని.